ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మై ఉన్నది. ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే ఆత్మ మూలంగా శరీరానికి ఆత్మకు ఒకసారి మనం తేడా కూడా చూసుకుందాం. ఎవరైనా పెర్ఫ్యూమ్ అత్తరు పూసుకుని వెళుతూ ఉంటున్నాం అనుకోండి, ఆ స్మెల్ మనకి వస్తుందా లేదా చెప్పండి. ఎవరు వస్తుందా లేదా చెప్తారా? ఆ స్మెల్ మనకి వస్తుంది. అత్తరు అనేది తెలుసు కదా, పెర్ఫ్యూమ్ సెంట్ అంటాం. ఇది పూసుకొని వెళ్తూ ఉంటుంటే ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. అబ్బా, పలానా వ్యక్తి మంచి పెర్ఫ్యూమ్ వేసుకున్నాడు, మంచి వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది అని ఆ వ్యక్తిని మనం గమనిస్తాం. ఆ వ్యక్తి ప్రభు దగ్గరికి వెళ్ళినా, ప్రభువులో బాప్తీసము పొందినా, ప్రభువులో రక్షింపబడినా, ప్రభు పాటలు పాడుతూ ఉన్నా, ప్రభువులో ఆరాధన చేస్తూ ఉన్నా, ప్రభు కార్యాలు ఎన్నో చేస్తూ ఉన్నా, ఈ అత్తరు పూసినట్లు ఉండకూడదు అనమాట. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందరూ చెప్తాం హల్లెలూయా. ఇది ఎలా ఉండాలంటే దేవుని యొక్క ముఖ బింబము నీ ముఖంలో కనిపించాలి. మీరు పాస్టర్ గారా? నేను ఆసుపత్రికి వెళ్ళిన వెంటనే అందులో ఉన్న ఆయన అంటున్నాడు, అయ్యా మీరు పాస్టర్ గారా అంటున్నారు. అవునండి. వారి దేన్ని బట్టి అన్నది నాకు తెలియదు. మోషే ఈ ఆజ్ఞలతో కూడిన పలకలను ఆ పర్వతం మీద నుండి తీసుకొని వస్తూ ఉంటుంటే మోషే ఈ యొక్క ముఖబింబం అంతా పరిశుద్ధాత్మతో నిండి ఉన్నది. దేవుని స్తోత్రం చెప్తామండి. అతని ముఖబింబాన్ని చూడడానికి ఇజ్రాయేల్ ప్రజలు మూర్ఛపోయారు. అతని యొక్క ముఖములో ఉన్న కాంతిని చూసి వారు కూడా ఏంటండి మూర్ఛయిల్లినట్లు వాక్య భాగము కూడా తెలియచేయబడుతుంది. కారణము అతని శరీరంలో మరి పైన ఆత్మీయమైన ఆత్మ కనిపించింది కాబట్టి, దేవుని ఆత్మ ఉన్నది కాబట్టి అది ఆత్మ మూలంగా చెందినదని మనము చెప్పగలం అన్నమాట.